Bigg Boss Telugu reality game show ఎంతటి ఆదరణ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ షోకు సపరేట్ ఫ్యాన్ బేస్ ఉండటం విశేషం. ఇప్పటి వరకు ఈ షో ఎనిమిది సీజన్లు విజయవంతంగా పూర్తి చేసుకుంది. ఇక next Bigg Boss Telugu season nine ప్రారంభం కానుంది. ఈ క్రమంలో సోషల్ మీడియాలో బిగ్ బాస్ తెలుగు మాజీ కంటెస్టెంట్స్ కు సంబంధించిన పలు కామెంట్స్ వైరల్ గా మారాయి. ఈ క్రమంలో Bigg Boss Kaushal recent comments ఆసక్తికరంగా మారాయి. బుల్లితెర ప్రేక్షకుల్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు నటుడు కౌశల్. టెలివిజన్ నటుడుగా మంచి క్రేజ్ దక్కించుకున్నారు. దీంతో ఆయన Telugu popular reality game show Bigg Boss Telugu season టూలో కంటెస్టెంట్ గా అవకాశం దక్కించుకున్నారు. నేచురల్ స్టార్ నాని హోస్ట్ గా వ్యవహరించారు. ఆ సీజన్ లో Kaushal Bigg Boss Telugu season two title ను సొంతం చేసుకోవడం విశేషం. Bigg Boss Telugu season two title winner తర్వాత కౌశల్ తన ఫిలిం కెరియర్ పై చాలా ఆశలు పెట్టుకున్నట్లు తెలిపారు. రీసెంట్ ఇంటర్వ్యూలో బిగ్ బాస్ తెలుగు హౌస్ నుంచి బయటికి వచ్చాక అసలు పరిస్థితి ఎలా ఉంటుందో వివరించే ప్రయత్నం చేశారు. బిగ్ బాస్ టైటిల్ గెలుచుకున్న సమయంలో నాని తనను ఎంతగానో అభినందించారని చెప్పారు. దాంతో లైఫ్ బాగా మారిపోయిందని అనుకున్నారంట. కానీ బిగ్ బాస్ టైటిల్ ద్వారా తన జీవితం మారిపోయిందంటే మొదట నమ్మలేదని కౌశల్ చెప్పుకొచ్చారు. ఈ నేచురల్ స్టార్ నాని ఇచ్చిన హోప్ తో ఇక తన జీవితం మారిపోయిందని, ఇకపై సినిమా అవకాశాల విషయంలో అస్సలు సమస్యలు ఉండవని ధైర్యం తెచ్చుకున్నానని చెప్పారు. కానీ బిగ్ బాస్ తర్వాత కెరియర్ అందుకు భిన్నంగా మారిందని చెప్పారు. అస్సలు ఒకరి దగ్గర నుంచి సినిమా ఆఫర్ అంటూ ఫోన్ కాల్ రాలేదని చెప్పుకొచ్చారు.